అందరికీ నమస్కారం అండి. నేను భాస్కర్ని. పాపం posani Krishna Murali పరిస్థితి చూస్తూ ఉంటే చాలా జాలి కలుగుతుందండి. ఎందుకంటే శివరాత్రి రోజునే, శివరాత్రికి కామన్గా అందరూ ఏం చేస్తారండి, భక్తి పరవశంతో మొక్కులు తీర్చుకుంటారు. కుటుంబ సభ్యులు అందరూ కలిసి టెంపుల్కి వెళ్ళి మొక్కులు తీర్చుకొని నైట్ అంతా జాగారం చేస్తారు. ఇదందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మనం చేసిన పాపాలు కొంత పోవాలని, ఇంట కుటుంబ సభ్యులు మొత్తం కూడా చల్లగా ఉండాలని, మనకు కలిసి రావాలని, అలాగే ఆరోగ్య ప్రాప్తి కూడా కలగాలని చెప్పి కూడా నైట్ అంతా జాగారం చేస్తాం. ఒకందుకు చెప్పాలంటే పోసాని కృష్ణ మురళి చాలా అదృష్టవంతుడండి. ఆయన చేసిన పాపాలు అంటే పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మామూలుగా విమర్శించిండండి. బూతుల పర్వం, ఇష్టారాజ్యంగా నోటికి వచ్చిన మాట. సరే, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పార్టీ పరంగా విమర్శిస్తే ఓకే, తప్పేం లేదు. వాళ్ళు ఒకవేళ ఏమైనా తప్పు చేసినట్లయితే ఆ తప్పులను చూపిస్తూ వాళ్ళని విమర్శించినా తప్పు ఏమీ లేదు. ఇంతకుముందు టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా తప్పులు చేసినట్లయితే ఆ తప్పుల గురించి మాట్లాడినా తప్పేమీ లేదు. అట్లాగే లోకేష్ గారిని కూడా విమర్శించినా తప్పేం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏమైనా పార్టీ పరంగా ఏమైనా తప్పు చేసినా, అక్రమాలకు ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా పాటుపడుతున్నా, రాజకీయంగా మీరు ఒక పార్టీలో ఉన్నారు కాబట్టి రాజకీయంగా విమర్శించవచ్చు, పార్టీ పరంగా విమర్శించవచ్చు, ఇతను వీళ్ళు ఏమైనా తప్పులు చేసినా విమర్శించవచ్చు, ఓకే, దాంట్లో మాత్రం తప్పు ఏం లేదు. కానీ ఇక్కడ పోసాని కృష్ణ మురళి ఇష్టారాజ్యంగా నోటికొచ్చిన మాట చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఆడ మగ అంటూ ఏమీ లేకుండా ఎట్లా పడితే అట్లా ఆయన అన్న మాటలు ఇప్పుడు నేను వినిపించగలను, లేకపోతే ఆ వీడియో చూపించగలను. కానీ ఆ వీడియో చూపించటానికి నాకే సిగ్గనిపిస్తుందండి. ఎందుకంటే మీకు చూపించటం వినిపించటం అనేది ఆల్రెడీ మీరు చూసి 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 ఉండొచ్చు. మామూలు మాటలు కాదు, మామూలు బూతులు కాదు. పోసాని కృష్ణ మురళి వాడిన మాటలు లకారాలతోని, చిన్న పిల్లలని కూడా చూడకుండా ఇష్టం వచ్చిన మాటలతోని సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఇతను ఒకప్పుడు డైరెక్టర్గాను నటుడుగాను మంచి పేరుంది. ఎందుకంటే కష్టపడి వచ్చిన ఆయన ఒక మంచి రచయిత అని ఒక గుర్తింపు ఉంది. సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకొని వచ్చిన పేరు ప్రతిష్టలు మరి సరిపోవనుకున్నాడో ఏమనుకున్నాడో, మరి ఇంకా పేరు ప్రతిష్టలు కావాలనుకున్నాడో నాకైతే తెలియదు. కానీ అందుకే అంటారండి, ఆశకు పోతే దురాశ దుఃఖానికి చేటు అని. ఇటు మెల్లగా రాజకీయాల్లో కూడా వద్దామని చెప్పి ప్రయత్నించాడు. గతంలో కూడా ఈయన ప్రజారాజ్యం పార్టీలో ఉన్నాడు. అప్పుడు కూడా ఇతను మాట్లాడుతూ ఉంటే మనం చాలాసార్లు చూసాం. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా బూతులతోనూ లకారాలతోనూ ఎక్కడ మాట్లాడలే. ఎందుకంటే అక్కడ ఉంది చిరంజీవి గారు, ప్రజారాజ్యం పార్టీకి అధినేత చిరంజీవి గారు. అసంటి మాటలు ఎవరన్నా అన్నా ఆయన ఎన్నా ఊరుకునే మనస్తత్వం ఉన్న మనుషులు కాదు వాళ్ళు. ఎట్లాంటి మాటలండి ఆయన మాట్లాడింది? లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారితో సహా కూడా ఇష్టం వచ్చినట్టుగా. నాకు ఈ సందర్భంగా అతని గురించి ఒక బాధాకరమైన ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే పాపం చిన్న పిల్లలు, పవన్ కళ్యాణ్ గారి పిల్లలు ఏం చేశారు చెప్పండి? ఆ వీడియో చూస్తే ఇప్పటికి కూడా చీ అనిపిస్తుంది మన మీద మనకే, చిన్నపిల్లలపై ఇంత దారుణమైన మాట కూడా మాట్లాడతారా అని. కాబట్టి ఆ వీడియో కానీ ఆ ఆడియో కానీ వినిపించదలుచుకోలేదు. అయితే ఈ మధ్యలో కూటమి ప్రభుత్వం పైన కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ఎందుకంటే ఇటు పవన్ కళ్యాణ్ పైన, చంద్రబాబు నాయుడు పైన, లోకేష్ పైన, అలాగే చిరంజీవి గారి పైన కూడా మీడియా సమావేశాలు పెట్టి నానా బూతులతోనూ మాట్లాడిన వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు, వాళ్ళపైన చర్య తీసుకోరేంటి? లోకేష్ గారు red book red book red book అంటున్నారు, కానీ ఇలా పైన ఏంటి చర్య తీసుకోవట్లేదని చెప్పి సోషల్ మీడియాలో ఇలా పైన విమర్శలు వచ్చాయి. సరే పోతే పోనీలే అని చెప్పేసి వదిలేశారా అని. అదేం కాదండి. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే సమయం కోసం, సందర్భం కోసం ఎదురు చూస్తున్నారేమో అన్నట్టు నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే పోసాని కృష్ణమురళిని అరెస్టు చేస్తారని మీడియాలో ఇంత కూడా వార్తలు రాలే. సడన్గా పోసాని కృష్ణమురళిని అరెస్టు చేశారు, అరెస్టు చేస్తున్నారు అనే వార్త అనేది సంచలనం రేపింది. ఎందుకంటే ఇతన్ని అరెస్టు చేయటం పెద్ద సంచలన విషయం కాదు, కానీ ఎక్కడ కూడా ఏ మీడియా ఛానల్ కూడా లీక్ అవ్వకుండా ఇతన్ని అరెస్టు చేయటం అనేది ఒక సంచలనమైన వార్త. అయితే పోసాని కృష్ణమురళి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం మంచి మద్దతుదారులాగా ఉండేవాడు. ఎందుకంటే వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నంత కాలం కూడా. కానీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ అధికారం అనేది కోల్పోయిందో, ఈ మధ్యకాలంలో నన్ను ఒకవేళ అరెస్టు చేస్తారేమో అనే ఒక నమ్మకంతో మరి పోసాని కృష్ణమురళి ఏం చెప్పిందంటే, మీడియా సమావేశం పెట్టి, నేను ఇక నుంచి రాజకీయంలో ఉండదలుచుకోలేదు, రాజకీయాలు నాకు సరికావు, ఇక నుంచి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను, రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోతున్నాను, నాకు రాజకీయాలతోని అవసరం లేదు, రాజకీయాలు నాకు పడట్లేదని చెప్పి మీడియా సమావేశం అనేది పెట్టి మరీ చెప్పిండు. అయితే చాలామంది ఏమనుకున్నారంటే, పోసాని కృష్ణమురళిని అంటే రాజకీయం నుంచి తప్పకుండా కదా, కాబట్టి పోసాని కృష్ణమురళిని వదిలేస్తారేమో అని చెప్పేసి చాలామంది అనుకున్నారు.
వాస్తవంగా నేను కూడా అలాగే అనుకున్నా. కానీ ఇప్పుడు చూసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంలో ఉన్నా లేకపోయినా తప్పు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదు అన్నట్టుగా ఇప్పుడైతే అనిపిస్తుంది. పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు ఆ పాపాలు ఈ రోజుతో పండినట్టు అనిపిస్తున్నాయి. అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీసులు అతన్ని అదుపులో తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అరెస్టు చేస్తున్నాము అని చెప్పి అతని వైఫ్కి నోటీసులు ఇచ్చి మరీ అరెస్టు చేశారు. ఇతన్ని కొన్ని సెక్షన్ల కింద అరెస్టు చేసినట్టుగా తెలుస్తుంది. అంటే కులాల పేరుతో దూషించడం, వర్గ విభేదాలు సృష్టించడం, వ్యక్తిగత దూషణలను దూషించడం, వీటి అన్నిటి యొక్క నేపథ్యంలో అతన్ని అరెస్టు చేయటం అనేది జరిగిందని మనం భావించవచ్చు.
ఇంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లో ఇతని పైన కేసులు నమోదైనట్టుగా సోషల్ మీడియాలో వార్తలు అయితే మాత్రం వస్తున్నాయి. ఏది ఏమైనా ఇంతకుముందు కూటమి ప్రభుత్వం వీళ్ళపైన కొద్దిగా నిర్లక్ష్యం చేస్తుంది అరెస్టుల విషయంలో అన్నట్టుగా కూటమి ప్రభుత్వం పైన ఇంతకుముందు విమర్శలు వచ్చాయి. అయితే పోసాని కృష్ణమురళి అరెస్టుతోనూ అదేం కాదు, సమయం కోసం ప్రభుత్వం అనేది ఎదురు చూస్తున్నట్టుగా ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం అనిపిస్తుంది. ఏది ఏమైనా నోరు మంచిదైతే ఊరంతా మంచిదేనండి. మన నోరు అనేది అదుపు తప్పినప్పుడు ఇసంటి వాటిని కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. సో ఇదండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలాగే ఈ వీడియో పైన మీ అమూల్యమైన కామెంట్ తెలపండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాగే మీరు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటా. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.